తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు, ఈ ఫిబ్రవరి నెలలో అసలు మిథున రాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన పరిహారాలు అసలు ఏ విధంగా చేసుకోవాలండి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అనేటటువంటిది చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి యోగం. ఈ మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి కార్యములన్నీ కూడా నెరవేరేటటువంటి అవకాశము ఈ ఫిబ్రవరి మాసంలో వాళ్ళకు చాలా అద్భుతంగా కనిపించబోతుంది. అయితే ఈ యొక్క మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడైనా ఏ పని తలపెట్టినా కూడా దానికి ఒక సంకల్ప బలం అనేటటువంటిది తప్పకుండా వాళ్ళు ఆచరణ చేసి తీర్చుకోవాలి. లేదు అని అంటే కనుక వాళ్ళు ఒక రోజులో చేయవలసినటువంటి పనిని కూడా దాదాపు పొడిగిస్తూ 2-3 రోజుల వరకు వాయిదా వేసుకుంటూ వస్తారు. అలా చేస్తే కనుక వాళ్ళు జీవితంలో వృద్ధిలోకి రాలేరు. కనుక ఇప్పుడు వాళ్ళు ఏదైనా పని చేద్దామనుకున్నా, ఏదైనా కార్యం తలపెట్టాలనుకున్నా ఈ రాబోయేటటువంటి ఈ ఫిబ్రవరి మాసం అనేటటువంటిది వాళ్ళకు చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి యోగంగా చూసుకోవాలి. అలాగే వీళ్ళు డబ్బు సంపాదించేటటువంటి దాంట్లో కానీ, జ్ఞానంలో కానీ మంచి తెలివితేటలు కలిగినటువంటి వారుగా కూడా గుర్తింపు పొందుతారు. అలాగే వీళ్ళు ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ ఉంటే మంచి అభివృద్ధిని సాధించేటటువంటి అవకాశము, అలాగే వీళ్ళకు ప్రమోషన్స్ వచ్చే అవకాశము, జీతం పెరిగేటటువంటి అవకాశము, పెద్దల ద్వారా మన్ననలు పొందే అవకాశము ఈ రాబోయేటటువంటి ఫిబ్రవరి మాసంలో చాలా అద్భుతంగా కనిపించబోతుందమ్మా. అలా
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి నెల అసలు ఏ విధంగా ఉంటుందండి?
వ్యాపారస్తులకు గనక చూసుకున్నట్టయితే ఈ ఫిబ్రవరి మాసం అనేటటువంటిది మిథున రాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి మాసంగా చూసుకోవచ్చు. ఈ ఫిబ్రవరి మాసం అనేటటువంటి వ్యాపారస్తులకు ఒక బంగారు బాటగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే పెట్టినటువంటి పెట్టుబడులతో అధిక లాభాలతో తిరిగి వచ్చే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా మీరు పెట్టుబడి పెట్టాలన్నా, ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా, కొత్త వ్యాపారాలు పెట్టాలన్నా కూడా ఇప్పుడు మీకు చాలా అద్భుతమైనటువంటి యోగంగా కూడా చూసుకోవచ్చు. ముఖ్యంగా బంగారు వర్తకులకు, వ్యాపారులకు కానివ్వండి, ఈ గంజిలో ఉండేటటువంటి వ్యాపారులకు కానివ్వండి, ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో గనక మీరు పెట్టుబడులు పెట్టినా కానీ, ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కానీ, లేదు అంటే ఎవరికైనా మీరు ఆర్థిక పరంగా ఇచ్చినా కానీ మీకు తప్పకుండా లాభాలు కలిసి వచ్చేటటువంటి అవకాశము ఈ మిథున రాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతున్నాయమ్మా.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి, వాళ్ళకి అసలు ఈ నెల ఏ విధంగా ఉంటుంది?
వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి తప్పకుండా వివాహాలు కుదిరే అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఇంటికి వెళ్ళే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఉన్నతమైనటువంటి జీవితాన్ని అనుభవించే అవకాశం కూడా ఈ మిథున రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ వృషభ రాశి వారు ఇంటి యందు శుభకార్యాలు ఏర్పరచుకుంటారు. అలాగే 10 మందితో ఆనందంగా గడపాలి, చక్కగా విహారయాత్రకు వెళ్ళాలి, మంచి మంచి ప్రదేశాలకు వెళ్ళాలి, పుణ్యక్షేత్రాలను దర్శించాలి అనేటటువంటి కోరికలతో ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా గడిపేస్తూ ఉంటారు. అలాగే ఆనందంగా ఉండాలి, 10 మందితో కలిసి ఉండాలి అనేటటువంటి కోరికలు కూడా పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి కలతలన్నీ కూడా ఈ ఫిబ్రవరి మాసంలో ఎలాంటి ఇబ్బందులున్నా వాటన్నిటిని కూడా దూరం చేసుకొని వీలైనంత వరకు కలిసి ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మిథున రాశిలో పుట్టినటువంటి జాతకులు చిన్న చిన్న సమస్యలతో ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళిపోయో, లేదంటే మానసిక మనస్పర్ధలు వచ్చో, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందుల ద్వారా సతమతమైపోతూ ఉంటారు. అలాంటి వారికి ఈ ఫిబ్రవరి మాసం అనేటటువంటి చాలా అద్భుతమైనటువంటి మాసము. ఈ మాసంలో మీకు ఎలాంటి గొడవలున్నా మీరు పరిష్కరించుకొని, మీరు లావాదేవీ చేసుకొని, మీరు కలిసి ఉండి సంతోషంగా ఉంటే గనక మీకు మీ జీవితంలో గొడవలు అనేటటువంటివి రాకుండా ఉంటాయి. వాళ్ళిద్దరూ కూడా ఆనందంగా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు హ్యాపీగా ఉంటే పిల్లలు హ్యాపీగా ఉంటారు. ఆ కుటుంబం అంతా కూడా చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పడంలో చాలా మంచిదమ్మా.
అలానే ఇప్పుడు నిరుద్యోగులు ఉంటారు కదండి, వాళ్ళకు ఉద్యోగ అవకాశం వచ్చే ఛాన్స్ ఉందంటారా? అలానే ఇప్పుడు ప్రైవేటు గవర్నమెంట్ రంగానికి సంబంధించి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అనేటటువంటివి వాళ్ళు గనక ప్రయత్నం చేస్తే 100కి 100% వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు అనేటటువంటివి మనం ప్రయత్నపూర్వకంగా చేసుకోవాలి. ఇందులో జాతకం బాగుంటేనే ఉద్యోగం వస్తుంది, జాతకం బాగాలేకపోతే ఉద్యోగం రాదు అన్నట్టు కాదు. మానవ ప్రయత్నంగా మనం చేస్తూ దైవం యొక్క సహకారాన్ని అర్థించాలే తప్ప ఇక్కడ జాతకం బాగాలేదని చెప్పేసి మనం ఇంట్లో కూర్చుంటే ఎలాంటి ఉద్యోగం రాదు. సాధన సాధ్యతే సాధ్యం. నువ్వు సాధన చేస్తూ చేస్తూ ఉంటే నీకు ఏదో ఒకటి సాధ్యమనేటటువంటిది ఏర్పడుతుంది. కనుక నువ్వు ఈ యొక్క జాతక విషయంలో కాకుండా నువ్వు స్వయం శక్తితో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే కనుక తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి. అలాగే మీరు అన్నట్టుగా ఈ యొక్క ఏదైతే బిజినెస్ రంగం ఉందో, ఏదైతే వ్యాపార రంగం ఉందో అన్నింట్లో కూడా విజయం సాధించడానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా ఈ ఫిబ్రవరి మాసం వాళ్ళ జీవితంలో ఏర్పడబోతుంది. కనుక రాబోయేటటువంటి రోజులు వీళ్ళ జీవితానికి అత్యద్భుతమైనటువంటి రోజులుగా కూడా చెప్పుకోవచ్చు. అదే రకంగా చదువుకునేటటువంటి విద్యార్థులు కానివ్వండి, అలాగే ఈ క్రీడా రంగంలో ఉన్నటువంటి వారికి కానివ్వండి, ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. వాళ్ళకు కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం కూడా ఏర్పడబోతుందమ్మా.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి ఈ నెలలో అసలు వాళ్ళకి రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది?
ఎవరికైతే ఈ మిథున రాశి వారు కోర్టు సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా కోర్టు సమస్యలు అనేటట్టు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక పరిష్కార మార్గం ఏర్పడేటటువంటి అవకాశము, సెటిల్మెంట్ అయినా చేసుకుంటారు, లేదు అంటే కోర్టు కేసులను విత్డ్రా అయినా చేసుకునేటటువంటి అవకాశము ఈ మిథున రాశి వారికి రాబోయేటటువంటి రోజుల్లో చాలా అద్భుతంగా కనిపించబోతుంది. ఎందుకంటే వీళ్ళు తిరిగి తిరిగి వేసారి విసిగెత్తిపోయి ఇక ఈ సమస్యలతో మనం సమస్యలతో అధిగమించలేమని చెప్పేసి విత్డ్రా చేసుకునే అవకాశాలు ఏర్పడతాయి. లేదు అనంటే గనక వాళ్ళంతట వాళ్ళే కొన్ని రకాలైనటువంటి విధానాన్ని వదిలేసుకొని కోర్టు కేసుల నుంచి అయితే బయటపడేటటువంటి అవకాశము వాళ్ళ జీవితంలో కనిపించబోతుందమ్మా.
అలానే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి ఈ నెలలో?
ఇప్పుడు ఈ మిథున రాశి వారు ఏదైనా చేసుకోవాలి పరిహారం అంటే వారాహి తంత్రయాగం చేసుకోండి. ఈ వారాహి తంత్రయాగం ద్వారా మిథున రాశి వారికి అన్ని రకాలైనటువంటి మేలు జరిగే అవకాశము రాబోయేటటువంటి రోజుల్లో కనిపిస్తుంది. మిథున రాశి వారు తమ జీవిత కాలంలో వారాహి తంత్రయాగం అనేటటువంటిది ఒకసారైనా చేసుకోవాలి. అలా చేసుకుంటే రాబోయే విపత్తులు కానీ, గండాలు కానీ, ఆపదలు కానీ ఏవీ రాకుండా మనకు ఒక ప్రొటెక్షన్ లాగా ఆ తల్లి మనల్ని ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.